Why not Pulivendula ఏమో గాని కడప పార్లమెంటుకు అభ్యర్థి కోసం తెలుగుదేశం పార్టీకి తలప్రాణం తోకకొచ్చినట్లు కనిపిస్తోంది. ఏడాదిగా పార్లమెంట్ అభ్యర్థి కోసం ఆ పార్టీ తర్జన భర్జన పడుతూనే ఉంది. ఇప్పటి వరకు అభ్యర్థి ఫలానా అని ఖరారు కాకపోవడంతో కడప పార్లమెంట్లో వైసీపీ అభ్యర్థిని ఢీకొట్టేదెవరు, వ్యూహం ఎలా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎన్నికల షెడ్యూల్ విడుదలై రోజులు గడుస్తున్నా కడప పార్లమెంట్ అభ్యర్థిపై తెలుగుదేశం పార్టీకి క్లారిటీ లేకపోవడంతో రోజుకో అభ్యర్థి పేరు తెరపైకి వస్తోంది. ఆ పేర్లతో సర్వేలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ తరుణంలో పార్లమెంట్ అభ్యర్థిపై స్పష్టత లేకపోవడంతో తెలుగు తమ్ముళ్లు ఇప్పటికే అసెంబ్లీ టికెట్ ఖరారైన అభ్యర్థుల్లో కూడా అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరు పార్లమెంట్ అభ్యర్థి అవుతారు, వారి ప్రభావం అసెంబ్లీపై ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి అసెంబ్లీ అభ్యర్థులు వ్యూహరచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్న తరుణంలో టీడీపీ అధిష్టానం ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలని పార్టీ వర్గాలు కోరుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఇప్పటికే ఆరుగురు పేర్లను తెరమీదకు తెచ్చింది. కానీ ఎవరి పేరు ఖరారు కాలేదు. వ్యూహరచనలో ముందున్న వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిని ధీటుగా ఎదుర్కొనేందుకు టీడీపీ వ్యూహం ఏమిటో ఎవరికీ అంతుపట్టడం లేదు. ఏడాది క్రితం కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఆ పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరెడ్డి పేరును టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో పార్లమెంటుపై తెలుగుదేశం పార్టీ ముందస్తు వ్యూహంతో ఉందని భావించారు. పార్టీ శ్రేణులు కూడా శ్రీనివాసరెడ్డి పార్లమెంటుపై అనాసక్త వ్యక్తం చేస్తూ రావడం, దృష్టంతా ఆయన సతీమణి మాధవిరెడ్డి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కడప అసెంబ్లీపైనే పెట్టడంతో పార్లమెంటుపై పార్టీ శ్రేణుల్లో ఉన్న ఉత్సాహం కాస్త నీరుగారిందనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం మరో అభ్యర్థిని ఖరారు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి, ఆమె తల్లి సౌభాగ్యమ్మ పేర్లు తర్వాత కొంతకాలం వినిపించాయి. తర్వాత ఇటీవల కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి పేరు ఆ వరుసలో వినిపించింది. వారం రోజుల క్రితం ఈయనపై సర్వే కూడా చేశారు. దాంతో వీరశివారెడ్డి పేరే ఖరారవుతుందని భావించారు. అయితే తాజాగా మంగళవారం జమ్మలమడుగు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉండి టిక్కెట్ తనకే అనుకున్న మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు భూపేష్ రెడ్డిపై పార్లమెంట్ అభ్యర్థిగా సర్వే జరగడం, ఆయనతో పాటు బద్వేలు మాజీ ఎమ్మెల్యే తనయుడు రితీష్ కుమార్ రెడ్డి పేరు కూడా ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తోంది. ఎన్ని పేర్లలో ఎవరిని చివరికి ఖరారు చేస్తారు, పార్టీ శ్రేణులలో గందరగోళానికి ఎప్పుడు తెరదింపుతారు అన్న ఉత్కంఠ మాత్రం తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లలో నిత్యం వేధిస్తోంది. తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంటుపై గట్టి స్కెచ్ వేయాలని చూస్తుంది. ఏడాది కిందట శ్రీనివాసరెడ్డిని అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ పరిస్థితులను బట్టి మాజీ మంత్రి దివంగత వివేకానందరెడ్డి కూతురుని బరిలో దించితే వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చినట్లు అవుతుందని, వైఎస్ కుటుంబంలోనే కొంత గందరగోళానికి ఈ వ్యవహారం దారితీస్తుందని ప్రయత్నాలు చేసినట్లు చెప్పవచ్చు.
ఇందులో భాగంగానే కడప పార్లమెంటుకు టీడీపీ అభ్యర్థిగా సునీత పోటీ చేస్తుందన్న ప్రచారం కూడా బాగా జరిగింది. అయితే మొన్నటి వరకు ఆ ప్రచారం జరిగినప్పటికీ ఇటీవల షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టాక సునీత లేదా సౌభాగ్యమ్మను టీడీపీ తరపున పోటీ చేయిస్తారని ప్రచారం సాగింది. ఈ పరిణామాల నేపథ్యంలో వివేకానందరెడ్డి ఐదో వర్ధంతి సభలో వారి రాజకీయ నిర్ణయాన్ని ప్రకటిస్తారని అందరూ భావించినా వారు ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించలేదు. ఆ తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా ఆ కుటుంబం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం సన్నగిల్లిపోయింది. మరి పార్టీ శ్రేణులు కోరుకున్నట్టుగా ఒకటి రెండు రోజుల్లో అయినా కడప పార్లమెంటు పైన స్పష్టత వస్తుందేమో చూడాలి. ఒకవేళ భూపేష్ రెడ్డి, ఆయన చిన్నాన్న ఆదినారాయణ రెడ్డిలు ఇద్దరూ కూడా ఎమ్మెల్యేగా ఒకరు, ఎంపీగా ఒకరు పోటీ చేస్తే ఆ ఇద్దరికీ కూడా జమ్మలమడుగు అసెంబ్లీలో ప్రయోజనం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి తెలుగుదేశం అధినేత చంద్రబాబు కడప పీఠంపై ఏ నిర్ణయం తీసుకుంటారో, సందిగ్ధానికి ఎప్పటికీ తెరదించుతారో చూడాలి.